ఎన్నికల బాండ్ల వివరాలు తెలిపేందుకు ఎస్బీఐ సమయం కోరడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎన్నికల బాండ్ల వివరాలు తెలిపేందుకు గడువు పొడిగించాలని ఎస్బీఐ దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. రేపు సాయంత్రంలోగా విరాళాల వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. అలాగే ఆ సమాచారాన్ని మార్చి 15 సాయంత్రం 5 గంటల్లోగా వెబ్సైట్లో పొందుపరచాలని ఎన్నికల సంఘానికి స్పష్టం చేసింది. బాండ్ కొన్న తేదీ, కొన్నవారి పేరు, బాండ్ విలువ, రీడీమ్ చేసుకున్న వారి వివరాలు చెప్పాలని ఆదేశించింది. రాజకీయ పార్టీలకు రహస్యంగా నిధులు అందించడానికి వీలు కల్పించే ఎన్నికల బాండ్ల పథకాన్ని గత నెల 15న సుప్రీంకోర్టు రద్దు చేసింది. వాటి ద్వారా పార్టీలకు అందిన సొమ్ము, ఇచ్చిన దాతల వివరాలను ఈ నెల 6లోగా ఎన్నికల సంఘానికి అందించాలని ఆదేశించింది. వివరాలు తెలిపేందుకు మరింత గడువు కావాలంటూ ఎస్బీఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దాతలు, గ్రహీతల వివరాలను వేర్వేరుగా భద్రపరిచామని, వాటిని మ్యాచ్ చేసి వివరాలను ఇచ్చేందుకు సమయం కావాలని ఎస్బీఐ తరపు లాయర్ సాల్వే కోర్టును కోరారు. వివరాలు వెల్లడించడంలో ఎస్బీఐ తీరుపై సుప్రీం ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. గత నెల ఇచ్చిన తీర్పులో విరాళాల వివరాలు చెప్పాలని ఆదేశించగా, ఇలా అదనపు సమయం కోరుతూ తమ దగ్గరకు రావడం తీవ్రమైన విషయమంటూ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏ దాత నుంచి ఏ గ్రహీత ఎంత తీసుకున్నారన్న వివరాలను మ్యాచ్ చేసి మేం చెప్పమనలేదు. ఎన్నికల బాండ్ల జారీ చేశారన్న, ఎన్ని బాండ్లు జారీ చేశారన్న వివరాలు ఉన్నది ఉన్నట్లుగా ఈసీకి ఇవ్వమని ఆదేశించామని కోర్టు తెలిపింది. 26 రోజులుగా దీనిపై ఎస్బీఐ ఎలాంటి చర్యలు తీసుకుందనే వివరాలు ఏం చెప్పలేదని కోర్టు అసహనం వ్యక్తం చేసింది. రేపు సాయంత్రంలోగా దాతల వివరాలు ఈసీకి అందించాలని ఆదేశించింది. అనంతరం ఆ వివరాలను వెబ్సైట్లో పెట్టాలని ఈసీకి సూచించింది. తమ ఆదేశాలను పాటించకపోతే కోర్టు ధిక్కారం కింద చర్యలు తీసుకుంటామని సుప్రీం ధర్మాసనం తేల్చి చెప్పింది.